Five, four, three, two, one, zero.
జై వాసవి. వీసీ వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్ కార్డ్స్ నిర్వహణపై ఐఈసీ ఆఫీసర్లకు సప్తపది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news cards నిర్వహణపై ఐఈసీ ఆఫీసర్లకు సప్తపది. జిల్లాల్లో club officers training school cards నిర్వహణకు అంతర్జాతీయ హెడ్ బోర్డు మార్గదర్శకాలు విడుదల చేసింది. జిల్లాలోని ఐఈసీ ఆఫీసర్లు తమకు కేటాయించిన రీజియన్ బాధ్యత తీసుకొని రీజియన్ చైర్పర్సన్ సమన్వయంతో ఆ రీజియన్లోని క్లబ్ ఆఫీసర్లకు అవగాహన కలిగించే కార్యక్రమమే కార్డ్స్. ముప్పై ఒక్క జిల్లాల్లోని నూట డెబ్బై ఆరు రీజియన్లకు ఐఈసీ ఆఫీసర్ల కేటాయింపు ప్రక్రియ పూర్తి చేసిన హెడ్ బోర్డు ఈ మేరకు జిల్లా గవర్నర్లకు, ఐఈసీ ఆఫీసర్లకు, రీజియన్ చైర్పర్సన్లకు సమాచారం అందించారు. కార్డ్స్ నిర్వహణకు సంబంధించి INTERNATIONAL PRESIDENT are Ravichandran సారథ్యంలోని హెడ్ బోర్డు మార్గదర్శకాలను విడుదల చేసింది. క్లబ్ ఆఫీసర్లకు ప్రాథమిక సమాచారం అందించి వారిని రెండు వేల ఇరవై నాలుగు లక్ష్య సాధన దిశగా సమాయత్తం చేసేందుకు సప్త సోపానాలు వెల్లడిస్తూ వీటిని సప్తపదిగా పేర్కొన్నారు. ఆ వివరాల్లా ఉన్నాయి.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Club నిర్వహణపై అవగాహన. క్లబ్ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి విధులు, క్లబ్ పేరున బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయడం, ఏడాది చివరిలో ఇచ్చే అవార్డులకు పోటీ నిబంధనలు, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ విశేషాల వివరణ, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర థీమ్ ప్రోగ్రాం గురించి వాటిలో పొందుపరిచిన కార్యక్రమాలను వివరించడం. క్లబ్ ప్రెసిడెంట్ టాస్కులపై వివరణ. ఏ కొత్త క్లబ్ స్థాపన ద్వారా సిల్వర్ కప్పును, మహాత్మా GANDHI విగ్రహాన్ని పొందే అవకాశం. బి కొత్త క్లబ్బు స్థాపనతో సిల్వర్ కప్ పొందే అవకాశం. సి మోడీ కోట్ వంద నోట్బుక్స్ సాధించే chance. D star club, super star club హోదా సాధించే అవకాశం. క్లబ్ సభ్యత్వ రుసుము సమాచార సేకరణ. A annual activity fund. B club సభ్యత్వ వివరాలు తెలిపే one zero one zero one double zero six A ఫార్మేట్లు. C Vasavi news magazine contribution సేకరణ గురించి వివరించడం. ట్రైనింగ్ ప్రోగ్రాంల గురించి వివరణ. ప్రెసిడెంట్స్ అకాడమీ ట్రైనింగ్, ఓబీటీఎస్ ట్రైనింగ్స్పై వివరణ. రీజియన్ చైర్పర్సన్స్, జోనల్ చైర్పర్సన్స్ టాస్కులను వివరించడం. ఫార్మేట్ వన్ జీరో టూ ఫోర్ని అన్ని వివరాలతో పూరించి వీసీఐకి పంపడం. ఈ ఏడు మార్గదర్శకాలను పూర్తి చేసి ఐఈసీ ఆఫీసర్ తన రీజియన్లోని ఆర్సీ, క్లబ్ ప్రెసిడెంట్ టాస్కులు సాధించేలా మోటివేట్ చేయాలి.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకే.
Homeocare International, world class homeopathy.
V C I వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.